ఒక జమీందారు గారు ఒక ఊరిలో ఉన్నారు. ఆయనకు ఒక ఫామ్ హౌస్ ఉందంట. ఫామ్ హౌస్ అంటే చాలా తోట, అనేక రకరకాల పండ్ల తోటలు వేసి పొలాలు వేసి ఒక పెద్ద ఫామ్ హౌస్. అందులోకి రోజు ఈవినింగ్ వాకింగ్ చేసుకుంటూ అక్కడికి ఆ తోటలోకి వస్తాడు ఆయన. ఆయన ఆ ఊరికి చాలా మేలు చేశాడు. ఆ ఊరు వాళ్ళకి రోడ్లు వేసాడు, పేద విద్యార్థులకు చదువుకోవడానికి సహాయం చేస్తాడు. అంతేకాకుండా కొంచెం ఎవరైనా ఆర్థికంగా బాధపడుతుంటే ఎంతో కొంత ఆయనకు తెలిసిన పరిధిలో కొంత సహాయం చేసి మంచి పేరుని ఆయన సంపాదించాడు. ఆ మంచి పేరు సంపాదించుకున్న జమీందారు గారు ఒకరోజు ఫామ్ హౌస్కి వస్తే ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడంట. వచ్చి, అయ్యా నాకు ఒక 100 రూపాయలు ఇవ్వు, నాకు చాలా అవసరం అని అడిగాడంట. అడిగితే ఆయన అన్నాడు, నీకు నేను బాకీ ఉన్నట్టు అడుగుతున్నావు, నువ్వు 100 రూపాయలు ఇవ్వు అని అడగట్లా, 100 రూపాయలు ఇవ్వు అన్నట్టుగానే ఉంది అని చెప్పేసి అడిగాడు. కాబట్టి ఇవ్వబుద్ధి కాకపోయినా ఒక 50 రూపాయలు ఇచ్చాడంట. వాడు దాంతో వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోయాడు. కొంచెంసేపు తర్వాత రెండో వాడు వచ్చాడంట. వచ్చిన తర్వాత, అయ్యా మీరు చాలా మంచివాళ్ళని విన్నాను, కొన్ని విషయాలు నేను చూశాను, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ఏదైనా ఆహారాన్ని ఇస్తారా అని అడిగాడు. అప్పుడు వెంటనే ఏం చేశాడు అని అంటే, తోటలో రకరకాల పండ్లన్నీ కోయించుకొని వచ్చి అతనికి ఆహారంగా ఇస్తాడు. అతడు తృప్తిగా తిని వెళ్ళిపోతాడు. కొంచెంసేపు తర్వాత మూడో వ్యక్తి వచ్చాడంట. అయ్యా మీరు ఈ ఊరికి ఎంతో సేవ చేశారంట, సిమెంట్ రోడ్లు లేని వారికి కొంత ప్రోత్సహించటం, అనారోగ్యంగా ఉన్న వారికి కొంత సహాయం చేయటం, బాగా బీదలకి కొంత నీ దగ్గర ఉన్నంత కొంత సహాయంగా చేయటం నేను విన్నాను, నేను చూశాను. అసలు మీరు ఎట్లా ఉంటారో చూసి వెళ్ళి మీరు చాలా మంచి పనులు చేశారయ్యా, చెప్పి వెళ్దామని వచ్చాను అన్నాడంట. అంటే ఆయన దగ్గర నుంచి ఏమీ ఆశించలే, కేవలం చూసి ఈ విషయాన్ని చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాడంట. అంటే నువ్వు నన్ను అడగటానికి ఏమీ అడగటానికి రాలేదంటే ఏం అడగటానికి రాలేదు, కేవలం మీరు చేసిన పనిని అప్రిషియేట్ చేసి, అంటే చెప్పి బాగా చేశారయ్యా, మీరు చాలామందికి ప్రయోజనకరంగా ఉన్నారు అని చెప్పి అభినందించి వెళ్ళిపోదామని లేచాడు. వెంటనే అతని మనసులో చాలా సంతోషం వేసి, నన్ను ఏదో ఒకటి అడగటానికి వచ్చారే కానీ ఇతను మాత్రం నేను చేసిన పనికి అభినందించడానికి వచ్చాడని చెప్పి మీరేం చేస్తారని అడిగాడు. నేనేం చేయనయ్యా, డైలీకి ఏదన్నా పని ఉంటే చూసుకుంటాను అని అంటే, వెంటనే అతను ఈ తోటలో నీకు పనిస్తున్నాను, ఈ తోటలో నువ్వు పనిచేయి, నువ్వు బ్రతుకు దినములంతయు నీకు ఆ తోటలో ఒక ఇల్లు వేపిస్తాను, ఒక ఇల్లు నిర్మిస్తాను, నీ కుటుంబం అంతా ఈ తోటలో ఉండి మీరు జీవితాంతం ఈ పండ్లు తింటూ సంతోషంగా మీ జీవితాన్ని కొనసాగించవచ్చు, మీకు జీతాన్ని కూడా నేను ఇస్తాను అని అన్నాడంట. వెంటనే అతను చాలా సంతోషపడి ఆ తోట ఫామ్ హౌస్లోనే ఒక ఇంటిలో చక్కగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. వీళ్ళ ముగ్గురు ఆ యజమానుడు దగ్గరకు వచ్చారు. 50 రూపాయలు 100 రూపాయలు అడుక్కున్నాడు, అన్నం తిన్నాడు, అయిపోయింది ఆ ఒక్క రోజుతో. రెండో వాడు వచ్చాడు, ఆకలి అవుతుంది అన్నాడు, అతని దగ్గర ఉన్న ఆహారం తిన్నాడు, వెళ్ళిపోయాడు. మూడో వాడు అడగటానికి రాలేదు, అభినందించటానికి వచ్చాడు. అతడు చాలా ఆశీర్వాదం పొందుకున్నాడు. సోదరి స్నేహితుడా, జమీందారు దేవుడు అయితే మూడు రకాలుగా ప్రార్థన చేయడానికి వచ్చారంట. ఒకరేమో నా డబ్బులు కావాలి ఇవ్వు, నువ్వు ఇస్తావని బైబిల్లో ఉందిగా అని చెప్పేసి అడిగితే ఇష్టం లేకపోయినా కొంత ఇచ్చాడు, ఆ డబ్బులు ఖర్చు చేశాడు, అయిపోయింది. ఆ రెండో వాడు కొంచెం శరీర సంబంధమైన ఆకలి అని అడిగాడు. ఆ ఆకలికి కూడా అతను సహాయం చేశాడు, తిన్నాడు, ఆకలి తీరింది, అతడు కూడా వెళ్ళిపోయాడు. కానీ మూడో వాడు శరీర సంబంధమైంది అడగలేదు, భూ సంబంధమైంది అడగలేదు. జమీందారు గారు దేవుడైతే, దేవా నువ్వు నన్ను సృష్టించిన విధానం ఎంత ఘనంగా గొప్పగా ఉంది, నువ్వు నన్ను బ్రతికిస్తున్న విధానాన్ని చూడగా ఎంత ఘనంగా ఉందని ఆయన కీర్తించి కొనియాడాడంట. అందుకే సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనంలో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని అన్నాడు. వెంటనే అతనికి ఆ ఫామ్ హౌస్లోనే ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఆ ఫామ్ హౌస్లో అతని బ్రతుకు దినములంతయు కూడా కుటుంబంతో సంతోషంగా జీవించారు. ఇప్పుడు మనం ప్రార్థనలోకి వెళ్తున్నాం. జమీందారైన దేవుణ్ణి ఈ ఒక్క పూట కూటి కొరకు అడుగుదామా? లేదు లేదు, శరీరంలో ఉన్న ఈ జబ్బు తగ్గితే చాలు, ఇంకా నీతో నాకు పని లేదయ్యా అని అడుగుదామా? శాశ్వతమైన ఫామ్ హౌస్ అనే పరలోక పట్టణాన్ని ఇవ్వండి ప్రభువా, ఇవన్నీ తాత్కాలికంగా వస్తుంటాయి పోతుంటాయి అని అడుగుదామా? వేటిని అడుగుదాం? ఏది శాశ్వతమైంది, ఏది మంచివి, ఏది మేలైనవి? మేలైనది ఏదో వాటిని మనం అడగటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మన ప్రార్థనలను జమీందారు వాళ్ళకు అవసరాలు తీర్చినట్టుగా దేవుడు మన ప్రార్థనను ఆలకించి మనకు మంచి జవాబును అనుగ్రహించునుగాక.